భగవంతుని అనుగ్రహం పొందడానికి నిత్యం మనం పూజలు చేస్తూనే ఉంటామండి. కానీ ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి పూజలో కొన్ని నియమాలను, పద్ధతులను తప్పకుండా పాటించాలని చెప్పేసి పండితులు చెప్తున్నారు. దీపం పెట్టడం అంటే నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే సరిపోదండి. ఒక్కో రకమైన దీపానికి ఒక్కొక్క రకమైన ఫలితాలు ఉంటాయి. త్వరగా ధనవంతులు కావాలన్నా, అష్టైశ్వర్యాలను పొందాలన్నా కొన్ని పరిహారాలను అయితే ఖచ్చితంగా మనం చేయాల్సి ఉంటుందని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. వాటిలో చాలా ముఖ్యమైనది ఏంటండి అంటే పిండి ప్రమిద, పిండి దీపం అండి. సాధారణంగా మనం పూజలు చేసేటప్పుడు మట్టి దీపాలు, వెండి దీపాలు, ఇత్తడి దీపాలు ఉపయోగించుకుని దీపారాధన అనేది చేస్తాం. కానీ ఇంట్లో పూజలు చేసేటప్పుడు పిండి దీపాలను ఉపయోగిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో పిండి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పిండి దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. త్వరగా ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా తమ కోరికలు త్వరగా నెరవేరాలని, కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలని చెప్పేసి పిండి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. అయితే పదకొండు రోజుల పాటు వరుసగా మీ ఇంటిలో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే అండి, వెంటనే పరిష్కారం అవుతుంది. మీరు ఏది అనుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం అయితే ప్రాప్తిస్తుంది. ఈ పదకొండు రోజులు మనం ఈ పిండి దీపాలను అయితే వెలిగించాలి. అంటే ఈ మీ వీలును బట్టి ఏ రోజైనా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మనం యాక్చువల్లీ ఏంటంటే సాటర్డే స్టార్ట్ చేస్తే చాలా మంచిది. అండ్ మనకి అందులోనూ ధనుర్మాసం కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసేసి చేసుకుంటే చాలా మంచిదండి. ఈ మాసంలో మీరు పూజ ప్రారంభించిన రోజు నుండి కంటిన్యూగా లెవెన్ డేస్ ఉండేలా చూసుకోండి. ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ శక్తివంతమైన పదకొండు రోజులు వ్రతాన్ని ఆచరించాలి. మధ్యలో ఆటంకం లేకుండా పదకొండు రోజులు ఉండేలా చూసుకోండి. అంటే మీ ఇంట్లో ఎలాంటి మైలు కూడా ఉండకూడదు. అసలు ఈ పదకొండు రోజులు ఎలా ఆచరించాలండి అంటే పిండి దీపాలను ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి కూడా మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు నిత్యం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలానే ఇంట్లో పూజ చేసుకోవాలి. కానీ మీరు చేసే ఈ పూజలో ఖచ్చితంగా పిండి దీపాలు అనేవి వెలిగించాలి. వరుసగా పదకొండు రోజుల పాటు పిండి దీపాలని వెలిగించాల్సి ఉంటుంది. మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజు పూజ చేసేటప్పుడు రెండు పిండి దీపాలు అనేవి వెలిగించాలి. మూడవ రోజున పూజ చేసే సమయంలో మూడు పిండి దీపాలు వెలిగించాలండి. ఇట్లా పదకొండు రోజులు పాటు దీపాలనైతే సంఖ్యను పెంచుకుంటూ చివరిగా మనం పదకొండు రోజుల పాటు పదకొండు పిండి దీపాలను అయితే వెలిగించాలి. ఈ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైతే నివేదించండి. అలానే మీ పూజ గదిలో అక్షింతలు పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఇంటిలో పూజ పూర్తయిన తర్వాత దేవునికి సమీప దేవునికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి ఆ త మీ తలపైన అక్షింతలు వేసుకోవాలండి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలి అంటే మనం బియ్య పిండిని తీసుకుని, బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవచ్చు. బట్ మ్యాక్సిమం బియ్య పిండిని ప్రిఫర్ చేస్తే బాగుండ బాగుంటుందండి. బియ్య పిండిని కింద అందులో చిటికెడు పసుపు, అలానే కొంచెం పచ్చిపాలు లేకపోతే కొన్ని నీళ్లు పోసి ముద్దలా చేసుకుని చిన్న చిన్న ప్రమిదలు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పిండి దీపాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేల మీద అస్సలు పెట్టకండి. ఏదైనా ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని అయితే పెట్టి అందులో నువ్వులు నూనె కానీ ఆవు నూనె నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగించాలి. ఈ పదకొండు రోజులు భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు, మీ ఇంటికి అఖండ రాజయోగం అయితే ప్రాప్తిస్తుంది. ఈ ఈ విధంగా ఆచరించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా ఉంటే బాగుంటుందండి. అలా తయారై చేస్తే మంచిది. ఈ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీటిని చల్లుకొని పూజ గది ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు పదకొండు రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం మాత్రం పాటించాల్సి ఉంటుందండి. అండ్ అదేవిధంగా మాంసాహారానికి కూడా కొంచెం దూరంగా ఉండాలి. ఈ నియమాలను పాటిస్తూ పదకొండు రోజుల పాటు పిండి దీపాలను అయితే వెలిగిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఇంటికి మంచి రోజులు అనేది ప్రారంభమవుతాయి. ఎలాగో ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఈ ధనుర్మాసం పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మ్యాక్సిమం నాన్ వెజ్ అనేది కొంతమంది తినరు. ఈ ఈ పదకొండు రోజుల వరకు మాత్రం మీరు నాన్ వెజ్ని అవాయిడ్ చేసేస్తే సరిపోతుందండి. అయితే వరుసగా పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చేయలేనటువంటి వాళ్ళు ప్రతి శనివారము, అంటే ఇక్కడ మనము కొంతమంది రోజు అంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోకపోవచ్చు, అంటే నాన్ వెజ్ తినకూడదు ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో మీరు ఇలా శని ప్రతి శనివారం ఇలా చేయలేనటువంటి వాళ్ళు పదకొండు రోజులు కంటిన్యూస్గా ప్రతి శనివారం రోజు ఇంట్లో పూజ చేసి పూజలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే మీకు రె కోటి రెట్ల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అలాగే సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ప్రీతండి. కాబట్టి ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే మీరు కోరిన కోరికలను అన్నీ నెరవేరుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీకు అప్పుల సమస్యలు ఉంటే ఏదైనా హనుమాన్ ఆలయంలో ఒక పిండి దీపం వెలిగించరండి. అలానే గణపతి ఆలయంలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. తరచూ ఆర్థికంగా నష్టాలు వస్తున్నాయండి శనిదేవుడు అనుకుంటే శనిదేవుడు ముందు పిండి దీపం వెలిగించండి. వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపం వెలిగిస్తే సకల పాపాలన్నీ నశిస్తాయి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది.
అలానే అపారమైన సంపద లభిస్తుంది. ఇంట్లో నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలానే పూజలో ఉపయోగించే పూలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పూజలో మల్లెపూలు ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయండి. మంచి ఆరోగ్యం వస్తుంది. చామంతి పూలతో పూజిస్తే జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. గులాబీ పువ్వులతో పూజ చేస్తే ఐశ్వర్యం వస్తుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అలానే నిత్య దీపారాధన చేసేటప్పుడు వత్తులు సంఖ్య కూడా చాలా ముఖ్యమండి. రెండు వత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. మూడు వత్తులతో దీపారాధన కనుక చేసినట్లయితే సంతాన ప్రాప్తి లభిస్తుంది. నాలుగు వత్తులతో దీపారాధన చేస్తే పేదరికం దూరం అవుతుంది. ఐదు వత్తులతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు, డబ్బు కష్టాలు తొలగిపోయి ధనలాభం అనేది మనకి కలుగుతుందండి. ఇంకా ఖచ్చితంగా తెలుసుకున్నారు కదండి. కంటిన్యూస్గా పదకొండు రోజులు చేయాలా అండి అంటే మాకు కష్టము అనుకున్నట్లయితే శనివారం పూట్ల మూడు పిండి దీపారాధనలు చేయండి. చాలా చాలా ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే చూస్తారు మీరు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.